అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్ముడు వాల్గోట్ సుకంధర స్వామివారు. వీరు కూడా 1912వ సంవత్సరం నుండి 1997వ సంవత్సరం వరకు ఉన్నారు. యోగభ్రష్టుడైన వాడు ఉత్తమ లోకాలకు వెళ్ళి చిరకాలం భోగాలను అనుభవించి మరలా భూలోకంలో శ్రీమంతులు సదాచార సంపన్నులైన వారి ఇంట పుట్టి ముక్తుడవుతాడని చెప్పి అంటూ ఉంటారు. అలాంటి జన్మ కర్మలను అనుభవించి ముక్తులైన మహాపురుషులే వాల్గోట్ సంత్ సుకంధర్ స్వామివారు అన్నమాట. స్వామివారు తమ పూర్వ చరిత్రం ఎవరికీ చెప్పలేదు. మాటల సందర్భంలో వారు అన్న మాటలు, అభిప్రాయాలను ఊహించి శ్రీవారి చరిత్రం వ్రాసిన కలువకుంట కృష్ణమాచార్యులు కొంత కూర్చారు. మహబూబ్ నగర్ జిల్లాలో భారద్వాజులైన బ్రాహ్మణ జమీందారులింట్లో 1912వ సంవత్సరం పుట్టిన స్వామి 1930 సంవత్సరం హైదరాబాద్లో FA పూర్తి చేసి 22వ ఏట డిప్యూటీ తహసీల్దార్గా నియుక్తులయ్యారు. 1934వ సంవత్సరం స్వామివారికి వివాహమవుతుంది. పదోన్నతి పొంది కొంతకాలం హైదరాబాద్ నగరంలోనూ కొంతకాలం వనపర్తిలోనూ తహసీల్దార్గా పనిచేశారు. ఒకరిద్దరు సంతానం కూడా కలిగింది. మరునాడు వరంగల్లో బంధువుల ఇంట జరగనున్న వివాహం చూడడానికి సెప్టెంబర్ 27, 1954 రాత్రి సికింద్రాబాద్లో రైలు బండెక్కి తల్లిదండ్రులు భార్య బిడ్డలతో బయలుదేరుతారు స్వామివారు. జనగాం దాటిన తరువాత వసంతాపురం వాగుపై వంతెన దాటుతూ ఉండగా ఆ వంతెన కూలిపోతుందన్నమాట. మంచి నిద్రా సమయం. ఆ వంతెన కూలిపోయేసరికల్లా రైలు అందులో పడిపోయి చాలామంది జలసమాధి అయిపోతారు. ఎవరో ఒకరిద్దరు ఆ రైలు బోగిలో జలప్రవాహంలో కొట్టుకుపోతుంటే అందులో నుండి బయటపడి ఈది గట్టెక్కారు. ఒక ఇద్దరు మాత్రమే. అట్టివారిలో స్వామివారు ఒకరు. తెల్లవారిన తరువాత ఇసుకలో తల్లిదండ్రుల భార్యాభర్తల శవాలు కనపడ్డాయి. ఆయనలో దుఃఖం, నిర్వేదం, వైరాగ్యం వచ్చాయి. ఇంతటితో వారి కర్మశేషం పూర్తయిపోయింది. కొత్త జీవితం ప్రారంభమైంది. విరక్తుడైన ఈ వ్యక్తి వరంగల్ జిల్లా రామప్ప అడవుల్లో 2-3 సంవత్సరాలు భగవద్ధ్యానం చేస్తూ తిరిగి నిజామాబాద్ జిల్లా రామన్నపేట చేరాడు. సమీపం అయ్యలగుట్ట పైన గుహల్లో సిద్ధులు తాపసులు ఉంటారని తెలిసింది. ఇంతలో బాలకొండలో గంగోత్రి స్వామి లేదా వీరినే ప్రశాంతానంద స్వామి అనే ఒక గొప్ప స్వామి ఉంటారని విని వెళ్ళి వారిని దర్శించారు. ప్రశాంతానంద చూపులతో ఆశీర్వదించారే కానీ వారు మాట్లాడలేదు, పలకరించలేదు. మళ్ళీ తిరిగి వచ్చి అయ్యలగుట్టపై ఒక గుహలో ఒంటిపూట మొక్కజొన్న పిండి జావ తాగుతూ దత్తాత్రేయ, ఆంజనేయ, శంకర, హయగ్రీవులను ఉపాసిస్తూ 3 ఏండ్లు కఠిన తపస్సు చేశారు. ఒకనాడు మరలా బాలకొండకు పోయి ప్రశాంతానందులను దర్శించి దీక్షకై యాచించారు.
వీరి యొక్క పరిపక్వతను గుర్తించిన ప్రశాంతానంద స్వామి 1957వ సంవత్సరం శ్రీ విద్యా మంత్రదీక్ష ఇచ్చి సుకంధర స్వామి అని నామకరణం చేశారు. కిరాత వేషంలో శంకరుడు ప్రత్యక్షమై గుడిలింగాపురం అడవుల్లో తపస్సు చేయమని ఆదేశించారు. సుకంధరులు నిజామాబాద్ జిల్లా భీంగల్, పెద్ద వాల్గోటు, చీమన్పల్లి దాటి పెద్ద అడవిలో ఉన్న చిన్న గ్రామం గుడిలింగాపురం చేరాడు. అక్కడ 3-4 లంబాడీల ఇల్లు మాత్రమే ఉన్నాయి. గుడిలింగాపురంలో ఒక శిథిల శివాలయం నివాసం స్వామివారికి. లంబాడీ భక్తులు జాకి, ఆమె భర్త ధర్మనాయక్, వాల్గోటు వాసి పద్మశాలి భక్తుడు. ఈశ్వరయ్య సహకారంతో పాడుబడిన శివాలయం శుభ్రం చేసి తపోభూమిగా ఎన్నుకున్నారు. 1958వ సంవత్సరం ఈశ్వరయ్య తోడ్పాటుతో కాశీకి పోయి కన్నవారికి, భార్య బిడ్డలకు పిండ ప్రదానం చేసి రుణ విముక్తులయ్యారు. 1962-63 మధ్య కాలంలో స్వామివారు ఈశ్వరయ్య సహకారంతో శివాలయం ప్రక్కన ఒక చిన్న పర్ణశాల ఏర్పాటు చేసుకుని నిరంతరం జప తప ధ్యాన నిష్టలో నిమగ్నులయ్యారు. గృహస్థు అయిన ఈశ్వరయ్య సేవాభావం, త్యాగం దొడ్డవి. జాకి జొన్నపిండి పాలు ఇచ్చిన ధన్యురాలు. అక్కడ నీటి వసతి లేనందున ధర్మనాయక్ దంపతులు మరికొందరు ఒక బావి త్రవ్వించారు. దైవ ప్రేరణ చేత సుకంధర స్వామి ఆ శివాలయానికి చుట్టూ ఉన్నటువంటి భద్రాటవి నుండి భూమి సంపాదించి వ్యవసాయ క్షేత్రంగా మలచి వచ్చిపోయే వారందరికీ కూడా అన్నదానం చేయాలి అని చెప్పి సంకల్పించారు. వారి యొక్క సంకల్పం ఫలించింది. అధికారులు జాప్యం చేస్తుంటే స్వామివారే వచ్చి ఆనాటి ముఖ్యమంత్రి అయినటువంటి దైవప్రీతి గల మర్రి చెన్నారెడ్డి గారిని అడిగారు. ఆయన 100 ఎకరాల భూమిని అప్పటికప్పుడు వ్రాసి ఇచ్చారు. ఆ భూమిలో 30 ఎకరాలు వరి, మొక్కజొన్న, వేరుశెనగ పండించడానికి కొంత మామిడి తోటకు ఏర్పాటు చేసి కొలది దూరంలో పారే ఏరును మళ్లించి చెరువు నిర్మించి గొప్ప వ్యవసాయ క్షేత్రంగా మలిచారు. ధర్మనాయక్ దంపతులు, కొడుకులు, కోడండ్లు, మిగతా లంబాడీలు అందరికీ చేతి నిండా పని, కడుపు నిండా బువ్వ. వచ్చే భక్తులకు నిత్య అన్నదానం సంపన్నమైనవి. ప్రతి సంవత్సరం ఆ పంటపై వచ్చే ఆదాయంతో సుకంధర స్వామి కట్టించిన దేవాలయాలు చేసిన ప్రతిష్టలు, దేవప్రతిష్టలు చాలా ఉన్నాయి. పాడుబడిన శివాలయం పునర్నిర్మించిన తర్వాత దుర్గా ఆలయం, గంగాదేవి ఆలయం నిర్మాణ ప్రతిష్టలు, మరొక బావి, భక్తుల ఆవాసం కోసం ఆ దుర్గమ అరణ్యంలో ఒక పెద్ద పాక సిద్ధమయ్యాయి. ఆయా పర్వదినాల్లో ఉత్సవాలు, అన్నదానాలు, చైత్రశుద్ధ అష్టమి నాడు యజ్ఞం, ఆశ్వయుజ పాడ్యమి నుండి నవమి దాకా దేవీ నవరాత్రులు, చండీ హోమం, దత్తాత్రేయ హనుమత్ జయంతులు, మహాశివరాత్రి యజ్ఞం, ఈ విధంగా వేల జనానికి అన్నదానం చేశారు.
సుకంధర స్వామి తపస్సు చేస్తూ ఉండగా మహాకాయుడైన ఒక రాక్షసుడు వచ్చి మెడపై కూర్చొని బాధిస్తూ ఉంటే శ్రీవారు ఆంజనేయ స్వామిని స్మరించారు. ఆంజనేయుడు వచ్చి రాక్షసు మెడపై కూర్చుంటే ఆ బరువుకు ఆ రాక్షసుడు పారిపోయాడు. కానీ సుకంధరులకు బరువు తగ్గిపోయింది. ఆంజనేయుని పాదాలు అడుగులు పడ్డాయన్నమాట, అడుగులు కనిపించాయి అక్కడ. అందుకే ఆంజనేయ స్వామి వచ్చారని వారందరికీ అర్థమైంది. గుడి మంటపాలు పూర్తి కాకముందు స్వామి గొంగడిలో సగం నేలపై పరిచి సగం కప్పుకొని పడుకునేవారు. ఒక సర్పం వచ్చి స్వామిపై చుట్ట చుట్టుకుని పడుకునేదంట. బావి త్రవ్వకముందు ఏటికి పోయి ప్రాతస్నానం చేసి కుండలో నీళ్లు తెచ్చుకునేవారు. అప్పుడు చిరుతపులులు, ఎలుగులు తారసపడి వాటి దారిన అవి వెళ్ళిపోయాయి. స్వామివారిని ఏమీ అనేవి కావు. గుడిచింత మేడి చెట్టు క్రింద ధ్యానమగ్నులైతే ఒక తెల్లని పాము కనులు మూసుకున్నా తెరచినా కనపడేది. దత్తాత్రేయ స్వామిగా భావించి నమస్కరిస్తే తల ఊపి మాయమయ్యేది. రోగులకు ఇవ్వడానికి వన ఔషధుల కోసం అడవిలో చాలా దూరం పోయి చీకటి పడి దారి తప్పితే ఒక కిరాతుడు వచ్చి ఆశ్రమం దారికి తీసుకువచ్చి మాయమయ్యాడు. సుకందరులు హయగ్రీవ ఉపాసన చేసిన రోజుల్లో అనేక శాస్త్ర రహస్యాలు, తాత్విక విషయాలు తమంత తామే తెలిసేవి. హయగ్రీవునికి 1000 ఆహుతులు హోమం సంకల్పించి నెయ్యి దొరకక ఆలస్యం చేస్తుంటే ఉదయం ఒక చిన్న గుర్రం వచ్చి ఎదురుగా నిలిచి కాళ్లతో నేలను తన్నేది. వారు దేవి ఉపాసన చేస్తూ ప్రార్థిస్తే అమ్మ హయగ్రీవునికి చేసిన బాస వెంటనే తీర్చు అన్నది. అంటే నెయ్యి లేక స్వామివారు హోమం చేయడం ఆపేస్తే ఒక తెల్లని గుర్రం వచ్చి ఆ కాళ్ళతో గీస్తే అమ్మవారు అంటుంది, హయగ్రీవునికి నువ్వు చేస్తావన్నావు కదా హోమం, అది వెంటనే తీర్చు అని చెప్తారు అమ్మవారు. వారు నెయ్యి తెప్పించి సంకల్పం పూర్తి చేసి మరలా ఆ గుర్రం కనబడలేదు. ఆ తర్వాత అమృత సిద్ధి యోగం నాడు 1000 కమలాములతో శ్రీచక్రార్చన చేసి 10,000 నెయ్యి తేనె ఆహుతులిచ్చి 108 శ్రీఫలాలతో అమ్మవారికి హోమం చేసిన రాత్రి ఆ జగన్మాత స్వప్నంలో సాక్షాత్కరించింది. ఇట్లా మంత్రసిద్ధి కలిగిన నాటి నుండి సుకందరుల సంకల్పాలన్నీ కూడా అలవోకగా నెరవేరాయి. 1967 నుండి 70 మధ్యకాలం స్వామివారు ఉదయం సాయంత్రం జపతపములు, పూజలు, మధ్యాహ్నం రోగులకు వన ఔషధులు ఇచ్చి రాత్రి 11 నుండి ఉదయం 3 గంటల దాకా ధ్యానయోగంలో ఉండేవారు. వారికి పెక్కుసార్లు సమాధి స్థితి కలిగింది. కొన్ని సిద్ధులు కూడా అలవడ్డాయి. ఒకసారి రాత్రి సమాధి స్థితికి పోయి తెల్లవారిన లేవలేదు. లంబాడీలు వాల్గోటుకు వార్త పంపించారు. చుట్టూ గ్రామాల వారందరూ కూడా వచ్చారు. స్వామివారు లేరనుకున్నారు. మరునాడు ఉదయం దహన సంస్కారానికి కూడా రెడీ చేశారు, అందరు సిద్ధం చేశారు. తెల్లవారుజామున 4:30 గంటలకు అనగా 30 గంటల తరువాత స్వామి స్పృహలోనికి వచ్చారు. చుట్టూ ఉన్న జనాన్ని చూసి అర్థం చేసుకొని ఇప్పటి నుండి 48 గంటలు పూర్తి కానిదే ఎట్టి సాహసం చేయవద్దని హెచ్చరించారు. ఇంతటితో వారు యోగ సిద్ధులయ్యారనమాట. అంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తో అందరూ తెలుసుకున్నారు. ఆ తర్వాత 1967-68 సంవత్సరాలలో వాల్గోటు భక్తుల కోరికపై సుకంధర స్వామి వాల్గోటు సిరికొండల బాటల కూడలి సమీపాన ఒక ఆశ్రమం నిర్మించాలి అని చెప్పి అనుకున్నారు. ప్రజల సహకారంతో ఈశ్వరయ్య 2 ఎకరాల భూమి సంపాదించాడు. సుకంధర స్వామి గుడిలింగాపురం ఆశ్రమంలో 12 ఏండ్లు తపస్సు చేసి సిద్ధులై వాల్గోటు ఆశ్రమం వచ్చారు. ఆ రేయి స్వప్నంలో దగ్గరి కొండపై ఆలయానికి పిలిచినట్లు అంతర్దర్శనమైనది. మరునాడు ఆ గుట్ట సిద్ధుల గుట్టపైన శిథిల దేవాలయంలో అన్నపూర్ణ శంకరుల విగ్రహాలు కనపడ్డాయి. ఈశ్వరయ్య కృషి మూలంగా వాల్గోటు ఆశ్రమం బాగా సిద్ధమైనది. 1973వ సంవత్సరం దేవి ఆలయం కట్టించి అమ్మవారి పంచలోహ విగ్రహం ప్రతిష్ఠించారు. 1975, 76, 77 సంవత్సరాలు దత్తాత్రేయ, సరస్వతి, కుమారస్వామి, ఆంజనేయ ఆలయాలు కట్టించి 1978 నుండి సుకందర్ స్వామి వాల్గోటులో స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. చేతిలో చిల్లి గవ్వలేని స్వామి ఇంత గొప్ప ఆశ్రమం నిర్మించి అన్నదానం చేయడం అద్భుతం. 1979-80 సంవత్సరం స్వామి ఆశ్రమంలో గురుకుల పాఠశాల స్థాపించి గిరిజనుల పిల్లలకు చదువు, క్రమశిక్షణ, సంస్కృత స్తోత్రములు నేర్పించారు. ఇన్నాళ్ళు వన ఔషధులతో రోగాలు కుదిర్చే స్వామి MDH పరీక్ష వ్రాసి డాక్టర్ పట్టా పుచ్చుకొని ఉచిత హోమియో చికిత్సకు తన యోగ శక్తిని జోడించి ఎవరూ నయం చేయలేని రోగాలు కూడా నయం చేశారు. 1956 నుండి 1978 దాకా తమ సమస్తం త్యాగం చేసి స్వామి అనేక విధాలా తోడ్పడిన ఈశ్వరయ్య గతిస్తే స్వామివారు ఆయన భార్య బిడ్డలను, కొడుకును ఆశ్రమంలోనే ఉంచి సాకారు. ఈశ్వరయ్య కొడుకు ఆశ్రమ నిర్వహణ, హోమియో ఆయుర్వేదము నేర్పించి పెళ్లి చేసి పొలం కొని ఇచ్చి చిట్ట చివరకు వాల్గోటు ఆశ్రమం కూడా అతనికే ఇచ్చారు. గుడిలింగాపురం ఆశ్రమం ఆస్తిపాస్తులన్నీ జాకీ ధర్మనాయక్ దంపతులకు దత్తం చేశారు. స్వామివారు మెట్టుపల్లికి అప్పుడప్పుడు వస్తుంటే పరిచయం చేసుకున్న కలువకుంట కృష్ణమాచార్యులు గారు స్వామికి శిష్యులై దీక్షితులయ్యారు. ఆ దంపతులు వారి నలుగురు కుమారులు స్వామి అనుగ్రహంతో గొప్ప అభివృద్ధిని సాధించారు. కృష్ణమాచార్యులు గారి పిల్లలు. సుకందర స్వామి తమ 83వ ఏట అనారోగ్యం పాలయ్యారు. ఆ సంవత్సరమే స్వామి కొందరు భక్తులతో కాశీకి పోయి సన్యాస విధులు నిర్వహించి వచ్చారు. దుర్భరులై ఉండి కూడా 1997వ సంవత్సరం కొండపై అన్నపూర్ణేశ్వరి యజ్ఞం నిర్వహించారు.
కొండ దిగగానే స్వామివారికి ఒక దివ్య పురుషుని దర్శనమైనది. 1997వ సంవత్సరం ఆషాఢ బహుళ అమావాస్య శనివారం, మరునాడు ఆదివారం స్వామి ఉపవసించి ప్రాణోత్క్రమణ ప్రయత్నం చేస్తూ సోమవారం గడిచి తెల్లవారితే మంగళవారం అనగా ఈశ్వర సంవత్సరం శ్రావణ శుద్ధ విధియ తెల్లవారుజామున 4 గంటలకు ఆగస్టు 4వ తారీఖు 1997 బ్రాహ్మీ ముహూర్తంలో బ్రహ్మరంధ్రం ఛేదించుకుని విముక్తులై అమ్మవారి పాదాలలో కలిసిపోయారు. శ్రీవారు దేహం చాలించిన వార్త దావానలం వల్లే వ్యాపించి చుట్టూ గ్రామాల వారే కాక దూర దూరాల భక్తులు 5-6 వేల మంది వచ్చారు. ఇక్కడ కొన్ని ఒక 4-5 స్వామివారి యొక్క లీలలు ఇచ్చారండి. స్వామివారు ఎన్నో మహిమలు చేశారు, లీలలు చేశారు, ఎంతోమంది భక్తులను వారి యొక్క వైద్యం చేత కాపాడారు, గుడులను పునర్నిర్మాణం చేశారు, ఆలయాలు కట్టించారు. ఇక్కడ స్వామివారి యొక్క లీలల్లో ఒకటి, ఒకసారి స్వామివారు యజ్ఞం చేయిస్తారంట దేవీ నవరాత్రులలో. చాలా పెద్ద బాగా మబ్బు పడుతుంది, కుంభ వర్షం కురుస్తుంది అని అనుకున్నారు, అందరు భయపడ్డారంట హోమం ఎలా అని చెప్పి. స్వామివారు వచ్చేసి అక్కడికి ఆకాశం వైపు తీక్షణంగా చూస్తూ పో ఆగిపో అని చెప్పేసి ప్రేమగా అన్నారంట. వారి చేయిని అడ్డం పెట్టారంట ఇలా ఆకాశానికి. అంతే, వర్షం నిలిచిపోయింది, ఆ మేఘాలన్నీ కూడా వెళ్ళిపోయాయి అన్నమాట. ఆ తర్వాత ఒకసారి హరికథాగానం జరుగుతూ ఉంటే కుంభవృష్టి ప్రారంభమైందంట. పెద్ద వర్షం పడిపోతూ ఉంటే స్వామివారు వచ్చి కొబ్బరికాయ తెప్పించి కొడతారు. అలా కొట్టగానే వర్షం నిలిచిపోయింది. ఒకసారి ఒక ఆమెకి పక్షవాతం వస్తుంది. ఆమె స్వామివారిని ఆశ్రయిస్తుంది. స్వామివారు తీర్థ ప్రసాదాలు ఇవ్వగానే వెంటనే ఆమెకి తగ్గిపోయి మళ్ళీ ఎప్పటికీ కూడా ఆమెకి ఆ పక్షవాతం రాదు. అలానే ఇంకొకసారి అన్న సంతర్పణ జరుగుతూ ఉంటుంది. అన్నం కొంచెమే ఉంటుందన్నమాట. అరే ఇంకా తినడానికి 1500 మంది భక్తులు ఉంటారు, వారు అన్నం కొద్దిగానే ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాక స్వామివారి దగ్గరికి వెళ్తే స్వామివారు ఆ ధాన్యపు రాశిని అట్లా ముట్టుకుంటారనమాట. ముట్టుకొని పైన క్లాత్ వేసి వడ్డించమని చెప్తారు. అందరూ తిన్న తర్వాత కూడా ఇంకా చాలా అన్నం మిగులుతుందనమాట. 4000 మందికి ఆ అన్నం సరిపోయింది, అంతమంది తిన్నా కూడా ఇంకా ఉందన్నమాట అన్నం. ఆ తర్వాత కల్వకుంట్ల కృష్ణమాచార్యుల యొక్క చిన్న కొడుకు హై స్కూల్లో చదువుతూ అతడు పెరిగి పెద్దవాడే ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ చదువుతున్నాడంట. స్వామివారిని కలిసి తాత నాకు గోల్డ్ మెడల్ వస్తుందా అని చెప్పేసి అడుగుతారు. అడిగితే లలితా సహస్రనామం దినం 5 సార్లు చేయి, రోజుకి 5 సార్లు చేయి అని చెప్తారు. అప్పుడు ఒకటి కాదు 4 గోల్డ్ మెడల్స్ వస్తాయి నీకు అని చెప్తారు. స్వామివారు అతను చెప్పినట్లే చేస్తారనమాట. అతను చేస్తే 4 పతాకాలు గెలుచుకొని PhD చేశారు. స్వామివారి ఆశీస్సులతో తెలుగు లెక్చరర్ అయ్యారు ఆయన.
సుకంధర స్వామి నిరాడంబరులు కనుక తమ స్మృతి చిహ్నంగా ఏమీ మిగిల్చలేదు. రెండు పెద్ద ఆశ్రమాలు, ఆస్తులు భక్తులైన సేవకులకే అప్పగించి వెళ్ళిపోయారు. ఇప్పుడు వారి ఆబ్దికం నాడు వాల్గోటు ఆశ్రమంలో అన్నదానం, భజన, నామ సంకీర్తనం జరుగుతుంది. ఆశ్రమంలో వారి ఫోటో మాత్రం పెట్టారు. గుడిలింగాపురం ఆశ్రమం భూములు లంబాడీలకిచ్చారు. వాళ్ళు ప్రతి శివరాత్రికి ఉత్సవం, అన్నదానం చేస్తున్నారు. వాల్గోటు ఆశ్రమం కొండపై అన్నపూర్ణేశ్వరి ఆలయం ఒక కమిటీ నిర్వహణలో ఉన్నది. ఆశ్రమానికి వచ్చే వారికి అన్నదానం చేస్తున్నారు. కొండపై ఏటేటా పుష్య బహుళ చతుర్దశి, అమావాస్య 2 రోజులు యజ్ఞం జరుగుతూ ఉంటుంది. కొండ కింద మౌని అమావాస్య నాడు రథోత్సవం, 4-5 వేల మందికి అన్నదానం జరుగుతుంది. జాతర గొప్పగా జరుగుతుంది. ఇది అండి వాల్గోట్ సుకంధర స్వామి వారి చరిత్ర. యూట్యూబ్లో, గూగుల్లో నేను ఏదైనా ఆడియో చేసే ముందు ఒకసారి గూగుల్లో చూస్తాను, యూట్యూబ్లో చూస్తాను. వారికి సంబంధించినటువంటి ఆడియోలు కానీ వాళ్ళ గుడి ఆశ్రమాలు కానీ ఏమైనా ఉంటే చూడొచ్చు కదా, చూడాలనిపిస్తుంటుంది కదా. సో నేను అలా అన్నీ వెతుకుతూ ఉంటాను. వీరి యొక్క ఆశ్రమం అలాంటివి ఒకటి యూట్యూబ్లో నేను చూశాను. నేను అలాంటివి ఏమైనా చూసినప్పుడు యూట్యూబ్లో కామెంట్ బాక్స్లో ఆ ఛానల్ వాళ్ళ లింక్ మీకు పెడతాను, మీరు చూడండి, ఓకేనా? ఇలాంటి పురాణాలు, అవధూతల గురించి సచ్చరిత్రలు, పారాయణాలు, పెద్దవారందరి కోసం ఈ సేవ అండి. పారాయణాలు కూడా దేవుడి పుస్తకాలన్నీ చదువుకోలేరు కదా, సో వాళ్ళ కోసం నేను రోజుకు ఒక పావు గంట మాత్రం ఆడియో చేసి అందరికీ వినిపిస్తూ ఉంటాను. వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్ లింక్స్ కూడా ఉంటాయి, యూట్యూబ్లో కామెంట్ బాక్స్లో ఇస్తాను. ఒకవేళ మీరు జాయిన్ అవ్వాలనుకుంటే, ఒకవేళ ఏదైనా కావాలన్నా యూట్యూబ్లో కామెంట్ చేస్తే నేను రెస్పాండ్ అవుతాను. అండ్ ఇలాంటి అవధూతల చరిత్రలు, యోగుల చరిత్రలు అన్నీ మీరు తెలుసుకోవాలని అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి ఇలా ఇంట్రెస్ట్ ఎవరైతే ఉంటుందో వాళ్ళకి షేర్ చేయండి. ఫేస్బుక్లో అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా చిన్న చిన్న షార్ట్ వీడియోస్ పెడుతూ ఉంటాను మహాత్ముల గురించి, యోగుల గురించి. మీరు అక్కడ కూడా ఫాలో చేయొచ్చు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. దత్తార్పణం. మీ జీవని. స్వస్తి.